ఈ టైంలో గద్దరన్న విషయంలో సుదర్శన్ గారికి ధన్యవాదాలు. సభను మాత్రము మీరు దయచేసి టైంను.
పాటలకు కోరసిచ్చాము, కలిసి పాటలు పాడాము. ఆ యొక్క అన్న అనేక తెలంగాణ ప్రాంతంలో మారుమోగినటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకని ప్రజలారా, మిత్రులారా, ప్రధానంగా గద్దరన్నాను ఆనాడు రాజ్యం టార్గెట్ చేయడానికి కుటుంబాలకు ఆ యొక్క మృతదేహాలను అప్పగించాలనేది మొదటిదైతే, తెలంగాణ కోసం మీద కాల్పులు జరిగినప్పుడు కూడా నా వైపు నుండి నేను తెల్లారే లోపల తెలంగాణలో ఏం జరగనుందో మా పల్లె సీమల తెలంగాణలో. కూలికెళ్ళిన కూలి చెల్లెలు, వలసపోయిన ముద్దు బిడ్డలు, గొర్రెల కాసే గొల్లొల్ల పోరలు, పసుల కాసే పాలేరు తమ్ములు తిరిగి ఇంటికి రాలేదు, వస్తారని గ్యారంటీ లేదు. ఏం జరుగుతుందో తెల్లారే లోపల తెలంగాణలో, ఏం జరగనుందో మా పల్లె సీమల తెలంగాణలో. బతుకు పోరులో బల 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 బతుకు పోరులో బాధలు చూసి కాళ్ళ గజ్జలు కంజర మోతలు తాళం మధ్యల తల్లడిల్లినై రణం బాటలో జనం పోరుకు ఆట పాటలే ఆయుధమైనై, ఆట పాటలే ఆయుధమైనై. ప్రజల పాటపై తూటా పేల్చిండో హైటెక్ బాబు గద్దరన్నపై యుద్ధం చేసిండ్రో పోలీసు దొరలు. ఏం జరుగుతుందో తెల్లారే లోపల తెలంగాణలో, ఏం జరగనుందో మా పల్లె సీమల తెలంగాణలో. కొక్కర కమ్మని కోడి కూతలను తుపాకి మోతలు చెదరగొట్టినై తెల్లవారితే ఏం జరుగునని పల్లె సీమలు తల్లడిల్లినై. కన్న తల్లులా కడుపు కోత చూడో మన తెలంగాణలో, ఆలు పిల్లల రోజు బాధ చూడో మన తెలంగాణలో. ఏం జరుగుతుందో తెల్లారే లోపల తెలంగాణలో, ఏం జరగనుందో మా పల్లె సీమల తెలంగాణలో అంటూ.